మొన్న ఇదేంటి లూసిఫర్ 2 సినిమాలో, ఎంపురాన్ 2 సినిమాలో, ఆ సినిమా ప్రెస్ మీట్లో ఒక దిల్ రాజు గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఏంటి సార్ థియేటర్స్ అన్ని మీరే తీసేసుకుంటున్నారా ఏంటి అంటే, మిగతా ప్రొడ్యూసర్స్ కూడా చాలా తెలివైన వాళ్ళే అండి, వాళ్ళ గురించి మీరు ఎవరు టెన్షన్ పడక్కర్లొద్దు, వాళ్ళందరికీ కూడా థియేటర్స్ ఉంటాయి అని చెప్పి. సో దాని మీద ఏమంటారు? మీరు తెలివైన వాళ్ళని తెలుసు, బట్ మీకు సఫిషియెంట్గా మీ మూవీకి తగ్గట్లుగా, మీ మూవీకి ఆడియన్స్లో ఉన్న రెస్పాన్స్కి తగ్గట్లుగా థియేటర్స్ వచ్చాయి అనుకుంటున్నారా?
లేదండి, చాలా తక్కువ పడినాయి. చిన్న సినిమాని తొక్కేస్తున్నారు. మీరు అందరూ ఎంత సపోర్ట్ చేసి నాకు దీనికి హెల్ప్ చేస్తే అంత బెటర్. చాలా చిన్న సినిమాని, ఎంపురాన్ని, అన్ని పెద్ద సినిమాల మధ్యలో నా చిన్న సినిమాని తొక్కేస్తున్నారు. థియేటర్లు సరిగ్గా ఇవ్వట్లేదు. మీరు అందరూ కొంచెం యాజిటేషన్ లాగా ఏదైనా చేసి పోరాడి నాకు థియేటర్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
వంశీ గారు ఇక్కడ వంశీ, యాక్చువల్లీ మీరు డేట్ 21st 29th announce చేశారు, 28thకి వచ్చారు. ఇప్పుడు 27th evening ఏమైనా పెయిడ్ ప్రీమియర్స్ అయిపోతున్నారు?
ప్లాన్ చేస్తున్నాం, పెయిడ్ ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నాము. కానీ లిమిటెడ్ ఏ స్టేషన్స్లో నీటిలో ప్లాన్ చేద్దామని ఒక ఐడియా ఉంది. ఎందుకంటే నాకు ఇంకా ఇండియన్ కాపీ రెడీ అవ్వాలా, ఆ కాపీ రెడీ అయిన దాన్ని బట్టి ఎంత మందికి డిస్పోజ్ చేయగలుగుతామో కంటెంట్ చూసి దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం ప్రీమియర్స్ అని వెయిటింగ్.
ఇందాక మాట్లాడుతూ మీరు గ్లామర్ అంటే అమ్మాయిలు అందంగా ఉంటే బాగుంటున్నారు. మీ సినిమాలో అసలు గ్లామర్ అమ్మాయే కనిపించలేదు ఎవరు. ఈ సినిమా నలుగురు హీరోలు అందంగా ఉన్నారని హీరో
అమ్మాయిలందరినీ దాచాం సినిమాలో. మీకు బోరు కొట్టినప్పుడల్లా ఒక అమ్మాయి వస్తుంది సినిమాలో.
అంటే ఎంతమందిని పెట్టారు సినిమా? లాస్ట్ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, ముగ్గురు హీరోలకి ఈసారి.
గోవాకి వెళ్ళినప్పుడు హీరోయిన్ని, గర్ల్ ఫ్రెండ్ని, భార్యని తీసి వెళ్ళరు కదా, అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మాయిలు సెట్ చేస్తారు. అలానే అక్కడికి వెళ్ళి అమ్మాయిలు సెట్ చేశారు. ఆ అమ్మాయిలు అందరూ మీకు సినిమా స్టార్ట్ అయిన తర్వాత కనబడుతూ ఉంటారు అప్పుడప్పుడు అట్లా.
వంశీ గారు, మీరు ఎంగేజ్లో ఉన్నప్పుడు గోవా వెళ్ళినప్పుడు ఎట్లా ఎంజాయ్ చేశారు?
మా అన్ని బ్యాంకాక్ అండి, గోవా కాదు.
వంశీ గారు, వంశీ గారు, ఇంతకుముందు సినిమాలు రిలీజ్‌కి ముందు రోజే మీడియా షోస్ వేసేవారు కదా! సో, ఇప్పుడు రిలీజ్ రోజుకే వేయడానికి రీజన్ ఏంటి సార్?
అదేం లేదు, ఇది యాక్చువల్లీ ప్రీమియర్స్ చేసేద్దామని నాకు ఐడియాతో మీడియా షో రిలీజ్ మార్నింగ్ పెట్టాము. యాక్చువల్లీ నేను వేణుగోపాల్ గారు అనుకుని మీడియా షో అంటే ఒక్క మీడియా వాళ్ళు వచ్చి చూడకుండా ఈ ఫ్రైడే ఈవినింగ్ కానీ సాటర్డే ఈవినింగ్ కానీ పెడితే మీడియా వాళ్ళు కూడా విత్ ఫ్యామిలీస్ వచ్చి ఒక డిన్నర్ లాగా అరేంజ్ చేసి ఒక చిన్న ఈవెంట్ లా చేసి మీడియా షో చేద్దాం అనుకున్నాం. కానీ ఇది ఏంటంటే 27th premieres పడుతుందేమో అనే ఉద్దేశంలో 28th morning పెట్టేసాం అది. అందుకే
వంశీ గారు, సినిమాలో ట్రైలర్లో అనుదీప్ గారిది బాగుంది. ఆయన కనిపించినప్పుడు బాగా నవ్వు వస్తుంది. సో ఆయన రోల్ ఎలా ఉండబోతుంది ఏంటి?
మంచి మంచి క్యామియో సెకండ్ హాఫ్లో మంచి హై పాయింట్లో వస్తుంది.
యాక్చువల్లీ అనుదీప్ మంచి కామెడీ డైరెక్టర్ కదా. సో అలాంటి ఆయన కూడా ఇలా ఒక మంచి ఆర్టిస్ట్గా ఏమైనా చేసే అవకాశం ఉందా? అనుదీప్తో చేయాలండి ప్రాజెక్ట్.
అది ఆయన అడగాలి మీరు, ఆయన చేద్దామంటే అప్పుడు ఆలోచించాలి, కానీ నాకైతే ఐడియా లేదు ప్రస్తుతానికి.
నితిన్ గారు.